అక్షయ్ ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా ఇంతలో అవని కారును అయితే అడ్డగా ఆపేస్తుంది. ఆపేయగానే అది చూసి అక్షయ్ ఒక్కసారిగా చాలా కోపంతో దిగి, ఏంటి నిన్ను ఉద్యోగంలో నుండి తీసేశానని ఇప్పుడు రచ్చ చేయడానిక నన్ను నడి రోడ్డు మీద ఆపావని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే, కాదండి, ఆవిడ చ ప్రాణాపాయ పరిస్థితిలో ఉంది, ఆవిడ చనిపోబోతుంది, మీరే ఎలాగైనా కాపాడాలి, పదండి అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలని చెప్పి అంటుంది. దాంతో అక్షయ్ అయితే సరే అని చెప్పి ఆవిడని లేపి హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అలా కారులో వెళ్తూ ఉండగా అక్షయ్ అవనితో ఇలా అంటూ ఉంటాడు, వేరొకరు ఎవరో ప్రాణాలు పోతున్నాయంటే నువ్వు ఎంత ఆరాట పడుతున్నావు కదా, నీ గురించి నువ్వు ఆలోచించుకోవచ్చు కదా, నువ్వు ఎందుకు అలాంటి పనులు చేస్తున్నావు అంటూ అక్షయ్ అంటాడు. అది వినగానే అవని అయితే, నేను ఏమాత్రం తప్పు చేయలేదండి, నేను చేసిందంతా కరెక్టే అని చెప్పి అవని అంటూ ఉంటుంది. దాంతో అక్షయ్ వాళ్ళని హాస్పిటల్లో డ్రాప్ చేసి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళగానే అక్కడ ఉన్న పల్లవి అక్షయ్తో ఇలా అంటూ ఉంటుంది, అవని అక్కని ఉద్యోగంలో నుండి తీసేశారని అవని అక్క మన ఇంటి మీద ఏదైనా దాడి చేస్తుందేమో, అవని అక్క ఎలాంటి పనైనా చేస్తుంది, మన ఇంటికి మీద ఏ ఏమాత్రం ఎలాంటి దాడి చేసినా మనం ఏం చేయగలం అన్ బావగారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడికి పల్లవి వాళ్ళ నాన్న వచ్చి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు కరెక్ట్గా చెప్పావు పల్లవి, ఆ అవని ఈ ఇంటిని నాశనం చేయడానికే చూస్తుంది, పైగా ఇప్పుడు అక్షయ్ ఉద్యోగంలో నుండి తీసేశాడు కాబట్టి ఇంకా పగ పెంచుకుంది, మీ అందరినీ కూడా నడి రోడ్డునికి ఈడుస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కమల్ చాలా కోపంతో రగిలిపోతాడు. If you like this video please subscribe.